Karimnagar Keerthi medical stores లో అన్ని రకాల మందులపై అత్యుత్తమ డిస్కౌంట్ తో ఫోన్ నెంబర్ 8712613575.
ఆదివారం వచ్చిందంటే చాలు దోస్తులు కావచ్చు, చుట్టాలు కావచ్చు, అదేవిధంగా చాలామంది ఉద్యోగాలు చేస్తూ రిలాక్స్ కావడానికి ఏదైనా టైం ఉందంటే ఆదివారం. ఆదివారం అంటే గుర్తొచ్చేది సుక్క ముక్క. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ ఘర్షకుర్తి గ్రామంలో ఆదివారం వస్తే చాలు సుక్క ముక్క మొత్తం కూడా బంద్ చేసిరంట.
ఈ మత్తు పదార్థాలు, మధు మాంసాల గురించి తినడం వల్ల నష్టం ఏమిటి, ఆరోగ్యపరంగా కావచ్చు, ఆధ్యాత్మిక పరంగా కావచ్చు.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. ప్రస్తుతం నేను కరీంనగర్ జిల్లా గంగాధర మండలం ఘర్షకుర్తి అనే గ్రామానికి వచ్చాను. అయితే నేను ఈ గ్రామానికి ఎందుకు వచ్చానంటే చెప్తా మీకు ఇప్పుడు ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్తా. అయితే ఎక్కడైనా సరే ఆదివారం వచ్చిందంటే చాలు దోస్తులు కావచ్చు, చుట్టాలు కావచ్చు, అదేవిధంగా చాలామంది ఉద్యోగాలు చేస్తూ రిలాక్స్ కావడానికి ఏదైనా టైం ఉందంటే ఆదివారం. సో ఆదివారం రాగానే ఎవరైనా సరే ఏం చేస్తారు, ప్రతి వారం పడంతా వేయడము, లేదంటే రైతన్నలు వ్యవసాయం చేస్తూ ఉండడము. ఆదివారం రాగానే అటు ఉద్యోగాలు చేసే వాళ్ళు కావచ్చు, లేదంటే పొలం పని చేసుకునే వాళ్ళు కావచ్చు, లేదంటే కార్మికులు కావచ్చు, ఎవరైనా సరే ఆదివారం అంటే గుర్తొచ్చేది ఆ రోజు ఇంతంత కూర తీసుకొచ్చుకొని మటనో చికెనో చేపలు తీసుకొచ్చుకొని వండుకుంటారు, మంచిగా తింటారు. అదేవిధంగా మరికొంతమంది మాంసంతో పాటు మందు, ఇక మన భాషలో మాట్లాడుకోవాలంటే, మన కరీంనగర్ భాషలో మాట్లాడాలంటే సుక్క ముక్క. ఆదివారం వచ్చిందంటే సుక్క ముక్క అనేది చాలామందికి గుర్తు వస్తూ ఉంటుంది. అయితే అలాంటిది ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ ఘర్షకుర్తి గ్రామంలో ఆదివారం వస్తే చాలు సుక్క ముక్క మొత్తం కూడా బంద్ చేసిరంట. సో నాకు ఈ విషయం తెలిసిన తర్వాత చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది టాపిక్ అంతా కూడా. అదేంటి, దొరికేదే ఆదివారం కదా, అటు పిల్లలు కావచ్చు, వారం రోజులు స్కూల్కి వెళ్ళి వచ్చి ఉంటారు. సో వాళ్ళకి వాళ్ళ కోసం తీసుకొస్తారు చాలామంది పేరెంట్స్ కావచ్చు. అదేవిధంగా ఈ పేరెంట్స్ కూడా చాలామంది పనులు చేసి ఆదివారం నాడు తెచ్చుకుంటారు హాలిడే అని చెప్పేసి. ఉద్యోగం చేసేటోళ్ళు కూడా అట్లనే తెచ్చుకుంటారు కదా. ఆదివారం నాడు సుక్క ముక్క బంద్ చేయడం ఏంటి, డిఫరెంట్ కాన్సెప్ట్ అని చెప్పేసి మనం ఈ ఊరికి రావడం జరిగింది. సో లోపలికి వెళ్దాము, లోపలికి వెళ్ళి తెలుసుకుందాం అసలు ఈ ఆదివారం నాడు ఈ సుక్క ముక్క అనే కాన్సెప్ట్ ఎందుకు చేసారు అసలు అని చెప్పేసి లోపలికి వెళ్ళి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
సో ఇంత ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి తెలుసుకోవడానికి మనం ఘర్షకుర్తికి రావడం జరిగింది. ఇక్కడ ఎక్కడ ఏ గల్లీకి వెళ్ళినా కూడా మనకు అవే ఫ్లెక్సీలు కనిపిస్తున్నాయి, అవే బోర్డ్స్ కనిపిస్తున్నాయి. ఏదైతే ఆదివారం నాడు మత్తు పదార్థాలు ఇవన్నీ కూడా బంద్ అని చెప్పేసి ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క వాడలో కూడా మనకు దర్శనం ఇస్తున్నాయి. అసలు ఈ కార్యక్రమాన్ని వీళ్ళు ఎందుకు ఎంచుకున్నారు, అసలు ఈ ఆలోచన వాళ్ళకి ఎందుకు వచ్చిందో మాట్లాడదాం. వీళ్ళంతా కూడా ఘర్షకుర్తి గ్రామస్తులు మొత్తం కూడా మహిళలు, పురుషులు అందరూ కూడా ఉన్నారు. సో వీరందరూ కూడా ఆల్రెడీ ఒక ప్రయత్నానికి శ్రీకారం చుట్టారు, దాన్ని ఇంప్లిమెంట్ చేశారు, దానిలో సక్సెస్ అవుతూ ముందుకెళ్తున్నారు. ఒకసారి మాట్లాడదాం అందరితోని. అన్న చెప్పండి, అసలు మీకు ఎందుకు ఈ ఆలోచన వచ్చింది? ఘర్షకుర్తి గ్రామంలో ఎందుకు ఆదివారం నాడు మందు అదేవిధంగా మాంసం బంద్ చేయడానికి గల కారణం ఏంటి? ఇలా ఇంప్లిమెంట్ చేశారు, ఎందుకు వచ్చింది ఆలోచన, ఇప్పుడు ఎంత దూరం ముందుకెళ్తుంది అది?
అయితే నా పేరు ప్రభాకర్, ఘర్షకుర్తి గ్రామం మాది. ఇక్కడ మా దగ్గర 126 రోజుల పాటు మహాభారత ప్రవచనాలు మొన్నటిదాకా జరిగినాయి. మొన్న 5 తారీఖు నాడు కంప్లీట్ అయినాయి. అయితే మా గురువుగారు మొదటి రోజు నుండి కూడా మనకు మహాభారత ప్రవచనాలు మొదలుపెట్టిన మొదటి రోజు నుండి ఈ మత్తు పదార్థాలు, మధు మాంసాల గురించి సవివరంగా వివరిస్తూ అవి తినడం వల్ల నష్టం ఏమిటిది, ఆరోగ్యపరంగా కావచ్చు, ఆధ్యాత్మిక పరంగా కావచ్చు, ఆదివారం యొక్క విశిష్టత ఏంటిది, ఆదివారం నాడు మనం ఎందుకు తినద్దు, మన పూర్వకాలంలో ఆదివారం నాడు అసలు మొత్తానికే త్యజించారు, ఈ మధ్యలో ఇది ఎందుకోసం వచ్చింది, ఆదివారం నాడు మనకు ఎవరు దీన్ని అలవాటు చేసిండ్రు అనేది సవివరంగా పూసగుచ్చినట్టు సమయానుకూలంగా ఎప్పుడు వీలైతే అప్పుడు ఇవి మత్తు పదార్థాల యొక్క దానివల్ల మనకు ఎలాంటి నష్టం జరుగుతుంది అనేది పూర్తిగా వివరించడం ద్వారా ఇప్పుడు మాకు 120 రోజుల మహాభారత ప్రవచనంలో దాదాపు లాస్ట్ వచ్చేసరికి అందరం ఇది తినద్దు అనేది ఒక వాగ్దానం తీసుకున్నాడు మా గురువుగారు. ఆయన గురు దక్షిణగా తీసుకున్నాడు మా దగ్గర నుంచి. మత్తు పదార్థాలు, మధుమాంసాలు త్యజించాలి. దానివల్ల ఆదివారం అయినటువంటి ఒక సూర్యునికి సంబంధించిన పవిత్రమైనటువంటి రోజు, ఆ రోజు మనం తినడం వల్ల మనలో ఉన్న తేజస్సు అనేది తగ్గిపోతుంది. దానివల్ల మనకు ఉన్నటువంటి జ్ఞాపశక్తి కానీ అన్ని రకాల మనం నష్టపోతాం. దాని విశిష్టత ఏంటనేది ప్రతిరోజు మాకు వివరించడం ద్వారా ప్రతి ఒక్కరూ ఇది త్యజించాలి అనేది ఆలోచన మాకు వచ్చింది. స్వామివారు కూడా మా దగ్గర నుంచి మాట తీసుకున్నాడు, ఆదివారం నాడు మీరు మత్తు పదార్థాలు త్యజించాలి అని తీసుకోవడం వల్ల మేము ఈ నిర్ణయానికి వచ్చి ఊళ్ళే మేము దాన్ని సైన్ బోర్డులు పెట్టుకొని నిషేధించడం అని. అంటే వ్యక్తిగతంగానే, అంటే ఊరంతా అని కాదు, ఎవరి వ్యక్తిగతమైన అభిప్రాయం వాళ్ళ ఇష్టం అది. మనం ఒకరిని మనం అనేది ఏం లేదు, అది మనం వ్యక్తిగతంగా మనం అనుకుంటే మనం అట్లా త్యజించాలి అంతే. దానివల్ల మంచి ఏంటి చెడు ఏంటి అనేది మాకు సవివరంగా చెప్పడం వల్ల ఇది చేయడం నిర్ణయించడం జరిగింది అన్నట్టు.
మీ గురువుగారు మీకు చెప్పడంతో తర్వాత గ్రామస్తులు చెప్పడం తర్వాత గ్రామస్తులు ఎలా దీన్ని తీసుకున్నారు? ఓకే అన్నారా?
చాలా వరకు పాజిటివ్గానే తీసుకుంటారు, చాలామంది పాజిటివ్గా తీసుకున్నారు. కొంతమంది ఉంటారు అది కొంత వాళ్ళ వారి వ్యక్తిగతమైన అభిప్రాయం, కానీ చాలామంది పాజిటివ్గా తీసుకున్నారు. ఇది దాదాపు ఇది ఒక అంకురార్పణ అనుకోవచ్చు, అంటే 100% అని మేము చెప్పడం లేదు, కానీ అంకురార్పణ జరిగింది మా దగ్గర మాత్రం. ఇది ఇంకా ఇట్లా ఇంకా పెరగాలని మేము భావిస్తున్నాం. ఇంకా ముందు ముందు ఇట్లాంటి కార్యక్రమాలు మేము ఇంకా ముందు ముందు చేయాలని నిర్ణయించుకుంటున్నాం అన్నట్టు.
ఓకే, మీరు చెప్పండి అన్న, అంటే ఇప్పటివరకు ఎంత ఇంప్లిమెంట్ అయింది? ఆల్మోస్ట్ ఒక మీ పెద్ద గ్రామం ఇది, చాలా పబ్లిక్ ఉన్నట్టున్నారు. సో 100లో ఎంత శాతం ఇంప్లిమెంట్ అయింది ఇప్పుడు?
ఇప్పుడు మాది జై శ్రీరామ్. మా గర్షకుర్తి గ్రామంలో ఈ ధార్మికమైన కార్యక్రమం గురువుగారు చేపట్టడం కొరకు ఈ మహాభారత ప్రవచనాల్లో ముఖ్యంగా వ్యక్తి మారడానికి మూడు అంశాలు చెప్పిండు. అది అయితే ఏంటంటే చెడు స్నేహం, అహంకారం, వ్యామోహం, ఈ మూడింటిని త్యజించమని చెప్పిండు అన్నాడు. ఈ మూడింటిలో ముందుగా ఫస్ట్ ప్రియారిటీ దేనికి ఇచ్చిందంటే మొదటి ప్రాధాన్యత ఫస్ట్ మీరు మధు మాంసాదులు అంటే మద్యం మాంసం తినకూడదు. అది ఆదివారం నాడు. ఈ ఆదివారం తినడం వల్ల ఏం జరుగుతుందంటే దానివల్ల ఎన్ని లోపాలు, ఎంత నష్టం ఉన్నదో అదన్నీ వాటిని వివరించడం జరిగింది. చిన్న పిల్లల నుండి కురువృద్ధుల దాకా కూడా దానిలో ఉన్న ప్రతి అంశాన్ని ఆయన క్రోడీకరించి చెప్పిండు అన్నట్టు. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరూ అన్వయించుకొని వాళ్ళు మారడానికి సిద్ధాస్తులైనలు. ఇప్పుడు దాన్ని మనం అందరికందరంటే మనం చెప్పలేం, కానీ అది తర్వాత మున్ముందు ఈ ప్రవచనాల వలన ఇలాంటి మారిన వాళ్ళని చూసి కూడా మళ్ళీ మారే వాళ్ళు కూడా ఉన్నారు. ఏంటిదంటే ముఖ్యంగా మనం ఇప్పుడు 100% కాకుండా ఒక 50% అయితే ఖచ్చితంగా దాన్ని ఇంట్లోకి తీసుకురావడానికి అవాయిడ్ చేస్తున్నారు, దూరం పెడుతున్నారు.
50% ఇంప్లిమెంట్ అయింది.
50% ఖచ్చితంగా అయింది. దాన్ని చెప్పడానికి మాకు గర్వకారణంగా ఉంది ఆ విషయాన్ని చెప్పడానికి. ముఖ్యంగా గురువు అయితే ఈ ఫుడ్ విషయంలో ఇంకా దీంతో పాటు చిన్నపిల్లలకు ఈ కురుకురేలు కానీ పానీపూరీలు కానీ కట్లిస్టులు ఇవి ఉంటాయి చూడు, చైనీస్ ఫుడ్, మంచూరియాలు లాంటి వాళ్ళు వాటిని కూడా దూరంగా పెట్టమని చెప్పేసిండు ప్రతి ఒక్కరికి. దానివల్ల కూడా ఇప్పుడు పిల్లలు మీకు ఏదైనా కావాలంటే మాకు అద్దద్దు, మాకు మంచి ఫుడ్ ఇంట్లోనే మీకు తయారు చేసి పెట్టండి అని పేరెంట్స్ని కోరడం జరుగుతుంది. మనకు ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఘర్షకుర్తిలో జరగడానికి ఇంకా ఈ గురువు లాంటి వాళ్ళు రావాలి, చెప్పాలి. ఇలా చెప్పినందుకు కూడా ఈ 126 రోజులు సక్సెస్ అయినందుకు International Wonder Book of Records వాళ్ళు గుర్తించి మొత్తం ఇప్పుడు ప్రపంచ అంతర్జాతీయంగా ఎన్నో మన్ననలను పొందాలని, ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరపాలని, ఇంకెందరో మారాలని నేను సవినయంగా కోరుకోవడం జరుగుతుంది. దీనివలన మాకు అందరూ సహకరిస్తున్నారు, అందరూ బాగున్నారు. జై శ్రీరామ్.
స్వామి చెప్పండి, అంటే ఈ కార్యక్రమం ఏదైతే కార్యం ఉందో ఒక మంచి కార్యం ఇది. సో దీన్ని ఇంప్లిమెంట్ చేస్తే 100% అయితే మాత్రం చాలా ఒక గ్రామం మొత్తం కూడా ఒక ఆదర్శంగా ఉంటుంది. సో దీన్ని ఇప్పుడు 50% ఓకే అయిందని చెప్తున్నారు. 100% అయ్యే అవకాశం ఉందా? అందరిలో చైతన్యం వచ్చే అవకాశం ఉందా? అంటే ఇది ఎందుకంటే ఒక ఇది భక్తితో కాదు, భక్తితో పాటుగా కూడా మనకు ఆరోగ్యం పరంగా కూడా, అంటే మందు తాగకపోతే ఆరోగ్యానికి మంచిది. సో అటు సైన్సు ఇటు భక్తి రెండు కూడా మీకు ఇందులో వస్తున్నాయి. సో దీన్ని ఎలా తీసుకుంటున్నారు ఈ గ్రామస్తులందరూ?
మా గ్రామంలో శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి రచించినటువంటి ఆంధ్ర మహాభాగవతం తెలుగు అనువాదం అట్టి భాగవతమును మహాభారతమును భూపతి శ్రీనివాస్ అనే గురూజీ గారు 126 రోజులుగా మా గర్షకుర్తి గ్రామంలో ప్రవచనం చేశారు. మరి మా గ్రామం లోపల ప్రజలకు కూడా మధుమాంసాలు వర్జించడం అనేది నాటుకపోయింది ప్రతి ఆదివారం నాడు. ఇక మిగతా దినాలు కూడా పాటిస్తే చాలా మంచిది అని మేము కోరుకుంటున్నాం. ఈ మార్పు అనేది చాలా మటుకు జరుగుతుందని నా అభిప్రాయం.
సో సక్సెస్ అవుతుందని అనుకుంటున్నారు?
సక్సెస్ అవుతుందని నేను 100కి మీద 100% నమ్ముతున్నాను.
ఓకే. సో ఒకసారి మహిళలతో కూడా మాట్లాడదాము, ఎందుకంటే సండే వచ్చిందంటే చాలు మహిళలకు పాపం ఒక ఇబ్బంది, అటు మటన్ కావచ్చు, చికెన్ కావచ్చు, ఫిష్ తీసుకొచ్చి పెడతారు కదా. సో ఈ మహిళలకు, ఈ గ్రామస్తులకు ఉన్నటువంటి మహిళలకైతే ఈ బాధ తప్పిందని చెప్పుకోవచ్చు. సో అడుగుదాం, మాట్లాడదాం. అమ్మ చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది ఈ ఆదివారం రోజు మీ ఊర్లో అందరూ కూడా మందు అదేవిధంగా మాంసం ముట్టుకోవట్లేదట, ఒక మంచి కార్యక్రమం చేస్తున్నారు, ఇప్పటికే 50% సక్సెస్ అయిందట, ఎట్లా అనిపిస్తుంది ఇట్లా చేయడం అనేది?
జై శ్రీరామ్. చాలా బాగా అనిపిస్తుంది మాకు. 120 రోజుల ప్రవచనంలో మేము తల వంచి నమస్కారం నేర్చుకున్నాం. మొదటిగా
ఓకే.
మత్తు పదార్థాలు, నాన్ వెజ్, చికెన్, మటన్ కానీ అందరు చాలా దాదాపు అందరు మానేసిండ్రు. మేము కూడా మా ఇంట్లో వండట్లేదు, తినటం లేదు. జై శ్రీరామ్.
అంటే మీ పిల్లలు ఏమంటున్నారు? పిల్లలు చెప్పినాడు అర్థం అంటున్నారు.
మా పిల్లలు వద్దంటున్నారు, ఆదివారం నాడు తింటలేరు. మా పిల్లలు కూడా తింటలేరు, మేము తింటలేము.
ఓకే.
మా పిల్లలు కూడా వద్దు మమ్మీ, అది నేర్చుకున్నాను కదా, వీళ్ళందరూ పెద్దలు చెప్పిండ్రు ఇప్పటిదాకా.
అంటే కొంచెం టైం పట్టిందా ఫస్ట్ చెప్పడానికి వాళ్ళకి?
చెప్పడం టైం పట్టిందా, లాస్ట్కి అయితే అర్థం చేసుకున్నారు.
కానీ లాస్ట్కి అయితే అర్థం చేసుకున్నారు.
వద్దు మమ్మీ మీరు వింటున్నారు, మీకు తెలుసు కావచ్చు, మేము వింటలేం కదా, మేము చూడలే కదా, వినలే కదా అన్నారు.
అవును.
మళ్ళీ వీరు లైవ్ పెట్టిండ్రు, లైవ్లో చూసిండ్రు. మా పిల్లలు ఇక్కడికి రాలేదు, ప్రవచనం రాలేదు, కానీ లైవ్లో విన్నారు, లైవ్లో చూసిండ్రు. వాళ్ళు కూడా మానేసిండ్రు ఆదివారం నాడు.
ఓకే.
చాలా
అంటే అందరూ మానేస్తే మంచిది అనుకుంటున్నారా? కొంతమంది ఓకే, ఇప్పుడైతే 50% ఓకే అయింది.
అందరు మానేస్తే బాగుంటుంది అనుకుంటున్నాం చాలామంది. ఇది విని అందరు కూడా మానేయాలని మా కోరిక.
ఆరోగ్యపరంగా.
ఆరోగ్యపరంగా ఆధ్యాత్మికంగా చాలా చెప్పిండ్రు గురువుగారు. ఆదివారం తింటే మేము ఏం కోల్పోతారు మీరు, దానివల్ల ఎంత నష్టం ఉన్నది అని. ఇది మనకు ఉన్నది కాదు, ఇది అది బ్రిటిష్ వాళ్ళు వచ్చి మనకు అలవాటు చేసిపోయిండ్రు, దానివల్ల మనం నష్టపోవాలని అని చాలా బాగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.
చెప్పండి అమ్మా, మీకు ఇలా అనిపిస్తుంది మీ ఊరు వాళ్ళు?
ఈ ఆదివారం వచ్చిందంటే మాకైతే తినాలని బాగా ఉండే. ఈ ఆదివారం బంద్ చేసిన ఒక 15 రోజులు బంద్ చేసిన వెంటనే దాన్ని చీ అనిపిస్తుంది. అబ్బో అది వాసన తొవ్వంటి పోతేనే వాసన వస్తుంది. అసలు అందరూ బంద్ చేయాలని నా కోరిక. మన రాష్ట్రం కానీ అంత జిల్లా కానీ ఎక్కడ కానీ అందరు బంద్ చేస్తే చాలా ఆరోగ్యంగా ఉంటారని నా కోరిక.
అలా సమలవారికి జై, దయానంద సమలవారికి జై, మద్గురుదేవులు ప్రారంభిస్తూ ఓం నమో నారాయణాయ. అయ్యా నాకు చాలా సంతోషం. నేను మాంసం తిన్న చాలా రోజులే, ఇక విన్నాము, మళ్ళీ మళ్ళీ చేసుకుంటే విన్నాము. మా ఊళ్ళో చాలామంది భౌతిక చదివినరు, చాలామంది ఉన్నారు, వాళ్ళు బయటకు రాలేదు కానీ వాళ్ళు ఉన్నారు. మహాభారత చదివిన వాళ్ళు ఉన్నారు, చదువుతాండ్రు, పాటించే వాళ్ళు ఉన్నారు. మళ్ళీ మళ్ళీ చేసుకున్నాడు ఇంటర్కి వచ్చిండ్రు, ఇప్పుడు విన్నారు. ఇప్పుడు విన్న వాళ్ళు అయితే చిన్నపిల్లలు అయితే ఒక 50 మంది దాకా నేను చెప్పిన, మీరు రాని తప్పకుండా మీరు శ్లోకాలు నేర్చుకోవాలి. మేము చెప్పకుండా మీరు చెప్పిండ్రు కృష్ణాష్టకం, మేము చెప్పలేదు, శ్రీహరి చెప్పలేదు, మా బాబా చెప్పలేదు, మేము చెప్పలేదు. ఎందుకంటే సమయం తక్కువ, ఎందుకు చిన్నపిల్లలు చెప్పని వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినాం మేము.
ఓకే.
మీ ఎవరు చెప్పలేదు, కొంతమంది చెప్పిన చాలా సంతోషం. కృష్ణాష్టకం కానీ, కర్కోటక కానీ, నలదమయంతి ఇవన్నీ మేము విని చెప్పినాం. చాలా సంతోషంగా జరిగింది కార్యక్రమం. చాలా చాలా ఎవరో చిన్న పిల్లలు కానుంచి ఏడ్చిండ్రు, స్వామి చెప్పినవి మళ్ళీ ఎప్పుడు చెప్తారు, మహాభారతం మళ్ళీ ఎప్పుడు వస్తుంది మన ఊరికి అనేది ఇంకా ఇప్పుడు ఊహలాటంగా ఉంది. ఇక ఆయన దయతోటి ఎప్పుడు వస్తారో అది మనకు తెలియదు, కానీ ఇంతవరకు జరిగింది. చాలా చాలా సంతోషం. జై శ్రీరామ్.
మా గురువుగారికి చాగంటి కోటేశ్వరరావు దగ్గరికి మా యొక్క ఇక్కడ జరిగిన కార్యక్రమాలను వెళ్ళి చాగంటి కోటేశ్వరరావు గారి దర్శనం మా గురువుగారికి అయితే మాకు అంతకంటే ఆనందం ఇంకొకటి లేదు. అదొకటి కావాలని మేము భగవంతుని మేము అందరం ఊరు ప్రజలందరం కోరుకుంటున్నాం.
మా గురువుగారికి ఇచ్చే దక్షిణ అదే మేము.
దక్షిణ మేము అదే దానికోసం మేము ప్రయత్నం భగవంతుని ప్రతిరోజు వేడుకుంటున్నాం. మా గురువుగారికి చాగంటి కోటేశ్వరరావు దర్శనం కావాలి.
జై శ్రీరామ్. నా పేరు దూసలచ్చన్న, మాది ఉప్పరమల్యాల గ్రామము. ఇక్కడ 126 రోజుల మహాభారత ప్రవచనానికి దాదాపుగా నేను 120 రోజులు వచ్చాను. గురువుగారు చెప్పిన ప్రవచనము అందులో ఒక్క అక్షరం కూడా తీయాల్సిన అవసరం లేకుండా చాలా విపులంగా చెప్పాడు. అయితే ప్రతి మానవుడు ఆదివారం అంటే మొదటి వారము, ఆదివారం నాడు మాంసాన్ని, తర్వాత మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు తీసుకోకూడదని ఒక నియమం పెట్టాడు. చాలామంది దాదాపుగా 99% ఘర్షకుర్తిలో స్వామీజీ చెప్పిన మాట ప్రకారంగా ఏ రోజైతే ఆ మాట చెప్పాడో అప్పటి నుండి ఇప్పటి వరకు కంటిన్యూగా ఆ మధుమాంసాన్ని విసర్జించి చాలా చక్కగా పాటిస్తూ ఉన్నారు.
నమస్కారం. నా పేరు దూస దత్తాద్రి. మేము గర్షకుర్తి మహాభారత వారసులము. గురువుగారు 126 రోజుల ప్రవచనం లోపల మేము నేర్చుకున్నది ఏంటంటే ముఖ్యంగా మధుమాంసాలు త్యజించాలి. అది మేము 100% సక్సెస్ చేయాలని అనుకుంటున్నాం. కానీ మా మట్టుకు మాత్రం మేము త్యజించినాం. ఎంతమంది మహాభారత వారసులు మహాభారతం విన్నారో వాళ్ళందరూ మాత్రం వాగ్దానం చేసిండ్రు. దీని గురించి మేము 100% చేయాలని అనుకుంటున్నాం. ఇక కొందరి వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళ ఇష్టం, అది మాకు తెలియదు. కానీ ఇంకొకటి ఏంటంటే ఈ మధుమాంసాలు అనేటి షుగర్ బీపీ ఉన్న వాళ్ళకు పూర్తిగా పనికిరావు. మనం మాంసం తింటున్నామంటే ఇవాళ తిన్నది 7 సంవత్సరాల తర్వాత మన శరీరం నుండి వెళ్ళిపోతుంది, అంటే బ్లడ్ నుండి బయటపడుతుంది. అదివరకు దాకా 7 సంవత్సరాల దాకా మన బ్లడ్లోనే ఉండిపోతుంది. ఇది నేను చెప్పుడు కాదు, ఒక మాతాజీ ఎల్లారెడ్డిపేట నుండి వచ్చింది. ఆమె సుత మాకు కొన్ని విధాల పొద్దున మాకు కొన్ని విషయాలు చెప్తుంది, ధర్మసూత్రాలు చెప్తుంది.
చెప్పింది
ఇది బాగా అందరికీ తెలవాలి. ఎందుకంటే ఇవాళ తిన్న మదమాంసం మనకి 7 సంవత్సరాల తర్వాత మన బ్లడ్ నుండి బయటపడుతుంది. ఇది డాక్టర్లు సుధా నిరూపించుకోవాలి. ఇది మన మహాభారత వారసులం కాబట్టి ఈ ఆధ్యాత్మిక దాంట్లో సుధా ఇది ఉన్నది.
మా ప్రభు రాలేదు.
హరే కృష్ణ హరే రామ్.
ఏకాదశి నాటి.
కాయలు దమయంతి ఋతుపర్ణాయ అక్షరుదయ ఐశ్వరుదయ నమో నమః. జై శ్రీరామ్.
శ్లోకం చెప్పు.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు నేను గురువు గారు చికెన్ మటన్ తిన్నా. ఆదివారం రోజు చికెన్ తినద్దు, మటన్ తినద్దు.
సో మొత్తానికి వీళ్ళకి ఒక గ్రామస్తులు అంతా కూడా ఒక కార్యం అనుకున్నారు. ఆ కార్యాన్ని సక్సెస్ చేసే దిశగా వీళ్ళు అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే 50% పబ్లిక్ అంతా కూడా ఆదివారం వస్తే చాలు అటు మందు మాంసం అని చెప్పేసి మొత్తం పక్కన పెట్టడం జరిగింది. సో ఇది ఇట్లనే ముందుకెళ్తుంది. మరికొన్ని రోజుల్లో ఇది 100% అవుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాము. ఏదైతే మా గురూజీ చెప్పినటువంటి ప్రవచనాల్లో ఒక ఆదివారం మందు మాంసం కాకుండా అమ్మ నాన్నల మీద ప్రేమ కావచ్చు, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి బంధుత్వాలు కావచ్చు, అటు బంధాలు బంధుత్వాల గురించి అన్నిటి గురించి మేము తెలుసుకొని ఒక ఆధ్యాత్మికంగా వెళ్తున్నాము, ఒక ధర్మం గురించి నేర్చుకుంటున్నాము. సో దీనివల్ల మా గ్రామం అంతా కూడా సస్యశ్యామలంగా ఉంది, ఎవరితో కూడా గొడవ పెట్టుకోకుండా ఉంటున్నాము. దీనివల్ల అటు అత్తమామల మధ్య గొడవలు కావచ్చు, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ప్రేమ, ఇవన్నీ కూడా మంచిగా చిగురుతున్నట్టుగా వీళ్ళు గ్రామస్తులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికైతే ఆదివారం రోజు మందు మాంసం అన్నీ కూడా పక్కన పెట్టేసి ఈ ఘర్షకుర్తి గ్రామం అనేది చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరూ కూడా ఆదర్శంగా నిలుస్తుందని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ పిట్టల ప్రవీణ్తో అనిల్, సుమన్ టీవీ, ఘర్షకుర్తి గ్రామం నుండి.